మళ్ళా పూర్తి చేస్తున్నారు ఈ ఆడవాళ్ళు.
ఎన్ని నీకు
మనకి ఇంకోటి అన్న, కొత్తగా అక్కడ నుంచి ఇది వరకు అయింది. అటేపు అండర్ గ్రౌండ్ హైట్ అయింది. మేము మొన్న వచ్చి చూసాం అన్న, అక్కడ అండర్ గ్రౌండ్ అక్కడి నుంచి కొంచెం ఎదర మొక్క వరకు తీస్తే
తీస్తాము, తీస్తే మళ్ళీ ఆ నీళ్ళు ఇది వచ్చేస్తాయిగా.
ఇవన్నీ వచ్చేస్తాయి. అక్కడ
వెళ్ళిపోయిన తర్వాత దాన్ని ఎస్టిమేట్ తయారు చేసుకుని సాయంత్రం కల్లా పట్టాలి. అది దీన్ని ఏం చేద్దాం అనుకుంటున్నాం?
పొలం ఇదంతా ఇది వేసారు, ఇది మళ్ళీ వేసారు వైసీపీ వాళ్ళు.
ఉమ్. ఉమ్.
మనం వేసిన దాని మీదే మళ్ళీ వేసారు, మెరకొచ్చేసింది.
నీళ్ళు ఏదో తట్టేసుకోవాలి కదా.
అంటే కొంచెం
రోడ్డు కూడా పలవైపోయింది, రోడ్డు పలవైపోయింది, వాటర్ వెళ్తారు.
అందుట్లో ఇది కొత్తగా అప్పుడు ఫస్ట్ టైం పోసింది అన్న, అందుకని నచ్చేసింది అక్కడ.
డ్రైనేజ్ క్లీన్ చేశారు, ఎత్తాలిగా, ఉపయోగం ఉంది.
మొన్న
ఇమీడియట్లీగా ఇటు పక్క నుంచి కచ్చా డ్రైన్ తీసేసి ఆ నీళ్ళు వెళ్తున్నాయో లెవెల్ ఫీల్డ్లోకి వెళ్తున్నాయో లేదో చూసి ముందు మట్టి రేపు పొద్దున్న ఉంటావు. అటు నుంచి నీళ్ళు తీసుకోవటానికి కట్ చేయి, కట్టర్ దగ్గర ఎట్లా పడితే మనుషులతో బరువు చేయాలి. సిమెంట్ కాంక్రీట్ కట్ చేసి కట్టర్తో కట్ చేయి, కట్ చేసి ఇది స్టీల్ పైప్ ఈ రోడ్డు రాసే అంతలా సెకండ్ హ్యాండ్లో దొరుకుద్ది. వేసేసి మళ్ళీ కాంక్రీట్ వేసి దాని నుంచి ఇది హెచ్డిపి పైపు లేకపోతే బ్లూ కేసింగ్ పైపు, డ్రైనేజ్ వెళ్ళే పైపు వేరే ఉంటుంది, వేరే అది కలర్ కూడా వేరే ఆరెంజ్ కలర్లో ఉంటుంది డ్రైనేజ్ పైపు. అది పెద్ద సైజు కొనుక్కొచ్చి బయటికి కనపడుకోకుండా ఎవరితో ఇబ్బంది లేకోకుండా దాంట్లో కలిపేసి అట్లా ఈ ఇష్యూని ఇక్కడ క్లోజ్ చేయి.
సరే.
అది ఏం చేస్తామంటే నువ్వు ఇమీడియట్లీగా ఎన్ని ట్రక్కులు మట్టి పడుద్దో చూసి మట్టి తోలిచ్చేసి బ్లేడ్ ట్రాక్టర్తో లెవెలింగ్ చేసి ఆ రోడ్డు చేసేసి దాని మీద పది లా పది ట్రక్కులు, ఐదు ట్రక్కులు, ఎనిమిది ట్రక్కులు దాని లెంత్ని బట్టి ఏమంటావు ఆరు అంగుళాల థిక్నెస్ పెట్టి, ఆరు అంగుళాల మించి ఇవ్వమాక, ఆరు అంగుళాల థిక్నెస్ గ్రావెల్ పెట్టి పెట్టి రోలింగ్తో దొక్కించు. ఈ సీజన్ కట్ట వదిలిపెట్టు. తర్వాత దాన్ని ఏంటనేది what next అనేది ఆలోచించు. ఓకే, ఈ రెండు పనులు రేపు ఉదయం స్టార్ట్ చేయి. నేను శాంక్షన్ ఇస్తాను. ఈ రోడ్డు కూడా మళ్ళీ కొత్త సిమెంట్ రోడ్డు వేసి ఇప్పుడు మనం వెళ్ళాం కదా, ఆ రోడ్డు కూడా కొత్త శాంక్షన్ ఇస్తాను, కొత్త సిమెంట్ రోడ్డు వేసుకుని
తీస్తే మళ్ళీ
ఇది బ్లేడ్ ట్రాక్టర్ పెట్టి ముందు మట్టి అంతా పోగేపించి అమ్మా మట్టి అంతా ఎత్తి లేకుండా చేసేయండి మొత్తం చేసి కచ్చా డ్రైన్ చూపించామా, అది కూడా సరి చేస్తా, అది కూడా క్లోజ్ చేస్తాం. అది బజార్లో కానీ అక్కడ కానీ అక్కడ కానీ నేను చూపించిన కాడ ఎక్కడ మురుగుందంటే ఊరుకోను, మన బాధ్యత అది.